నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఆంధ్ర ఊటీగా పిలువబడే హార్స్లీ హిల్స్ యాత్ర 2 సినిమా డైరెక్టర్కి రాష్ట్ర ప్రభుత్వం 2 ఎకరాల భూమి కేటాయించడాన్ని వ్యతిరేకిస్తూ నేడు అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ, జనసేన, కాంగ్రెస్, సిపిఐ పలు సంఘాల నాయకులు హాజరై పర్యాటక కేంద్రంలో ప్రైవేటు వ్యక్తులకు భూములను కేటాయించకూడదంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దొమ్మలపాటి రమేష్, అధికారి ప్రతినిధి RJ Venkatesh, Janasena party Rayalaseema co convener Ramdas Chowdary, Suresh, Congress party నాయకులు పాల్గొన్నారు.
లో యాత్ర 2 డైరెక్టర్ కి ఏదైతే 2 ఎకరాల స్థలాన్ని కట్టబెట్టడానికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నదో దానిని అఖిలపక్ష కమిటీలో అన్ని పార్టీలలో కలిసి మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈ జీవో రద్దు చేసేంత వరకు ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు వారి బాబు సొత్తు ఏదైనా ఇడుపులపాయలో ఉంటే దారాదత్తం చేసుకోవాలి తప్ప ప్రజల ఆస్తిని ఈ దారాదత్తం చేయడానికి ఎవరు ఒప్పుకోరు, ప్రజలు ఎవరు ఈ నిర్ణయాన్ని హర్షించరు. కాబట్టి వెంటనే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. హార్స్లీ హిల్స్ లో పేదవాడి ఊటి, ఇట్లా తమిళనాడు, కర్ణాటక నుండి పర్యాటక కేంద్రం అక్కడ బాగా అభివృద్ధి చెందుతుంది. పర్యాటక శాఖ వద్దన్నా కూడా అక్కడ ఇస్తున్నారు. ఇది తప్పు అని చెప్పి మేము ఖండిస్తున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా 3 ఎకరాల 70 సెంట్లు గ్రామీణ క్రీడలకు అభివృద్ధి కోసం ఇచ్చాడు. ఆ క్రీడలను అభివృద్ధి చేయకుండా ఈయన ఈ రోజు నిర్మాత సినిమా తీసినాడు, ఈయన ఏదో హీరో చేసినాడు అని చెప్పి ఇవ్వడం అనేది ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఈ జీవోని వాపసు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వైసీపీ ప్రభుత్వము మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేయమని ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్న ప్రభుత్వం, హంద్రీనీవా పూర్తి చేసి చేతగాని ప్రభుత్వం. అలాగే సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు 90% తెలుగుదేశం ప్రభుత్వంలో కంప్లీట్ అయితే ఆ 10% కూడా కంప్లీట్ చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వము, మదనపల్లికి అన్ని రకాలుగా అన్యాయం చేసే ప్రభుత్వము. కానీ యాత్ర 2 సినిమా తీసిన నిర్మాతకి, డైరెక్టర్కి, ఆయన బంధువు అయిన ఆయనకి ఇందాక ఆర్జే వెంకటేష్ గారు చెప్పినట్లు ఏదన్నా మీ అప్పసొత్తుంటే ఇడుపులపాయలో మీరు రాసివ్వాలి, కానీ ప్రజల సొమ్మైన హార్సిల్స్ 2 కోట్లాది రూపాయలు విలువ చేసే 2 ఎకరాలు రాసివ్వడాన్ని అఖిలపక్షం తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ చీకటి జీవోని వెనక్కు తీసుకునేంత వరకు జనసేన పార్టీ అన్ని రాజకీయ పార్టీలతో మమేకమై దీన్ని పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమంగా తీసుకెళ్లి దాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.